న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించే దిశలో జడ్జీల ఆస్తుల వివరాలను సుప్రీంకోర్టు వెల్లడించింది. త్వరలో రిటైర్ కానున్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నాకు యాభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు, దక్షిణ ఢిల్లీలో మూడు పడక గదుల ఫ్లాట్, కామన్వెల్త్ విలేజ్లో నాలుగు పడక గదుల ఫ్లాట్ ఉన్నట్లు తెలిపింది. రెండు వందల యాభై గ్రాముల బంగారం, రెండు కిలోల వెండి ఆభరణాలు ఉన్నట్టు వివరించింది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో కోటి ఆరు లక్షలు, జీపీఎఫ్లో కోటి డెబ్బై ఏడు లక్షలు ఉన్నట్టు వెల్లడించింది. ఈ నెల పదమూడున ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్న న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్కు బ్యాంకుల్లో పంతొమ్మిది పాయింట్ ఆరు మూడు లక్షలకు పైగా నగదు, మహారాష్ట్ర అమరావతిలో తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఇల్లు, ముంబై, ఢిల్లీలో ఫ్లాట్లు ఉన్నట్టు తెలిపింది. నాగపూర్, అమరావతిలో వ్యవసాయ భూములు ఉన్నట్టు పేర్కొంది. చండీగఢ్ సెక్టార్ టెన్లో ఇల్లు, పంచకులాలో పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి, గురుగ్రామ్లో ఒక ప్లాట్ ఉన్నాయని జస్టిస్ సూర్యకాంత్ తెలిపారు. సుప్రీంకోర్టులోని మొత్తం ముప్పై మూడు న్యాయమూర్తుల్లో ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది తమ ఆస్తుల వివరాలను వెల్లడించారు.